జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయి, ఈ తదితర అంశాలు మనం చూద్దాము. దీనికంటే ముందుగా గోచరంలో గ్రహ గమనాలు ఒకసారి చూద్దాం. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారం, గురుదేవుని సంచారము. మకర రాశిలో నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. సూర్యనారాయణమూర్తి, శుక్రాచార్యుల వారు, బుధ భగవానుడు, మంగళ. ఈ నాలుగు గ్రహాలు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాయి. రాహు భగవానుడు, రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభ మరియు సింహరాశిలో ఉన్నారు. రాహు భగవానుడు స్వస్థానగతుడై ఉన్నాడు. కేతుదేవుడు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆఖరిదైన కుంభరాశిలో శనైశ్వరుడి సంచారము. అన్ని రాశుల్ని చాలా అతి త్వరగా చుట్టి వచ్చే చంద్రదేవుడు ఈ వారము మీనరాశి నుంచి మిథున రాశి వరకు కూడా ఆయన సంచారం ఉంటుంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ గోచార గ్రహస్థితుల్లో ఒక చాలా సిగ్నిఫికెంట్ అంశం ఒకటి ఉంది. ఆ సిగ్నిఫికెంట్ అంశం ఏంటంటే నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారము. మకర రాశి అంటేనే కర్మస్థానం. మనం కాలపురుషుడు కుండలిలో నుంచి చూస్తే కర్మస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రము. దశమ స్థానం కర్మస్థానము. ఈ కర్మస్థానంలో నాలుగు గ్రహాల సంచారము ఒక మంచి విషయాన్ని అయితే ద్వాదశ రాశుల వాళ్ళకి అందిస్తుంది. ఇది ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఏ విషయంలో ఒక్కొక్క రాశిని అనుసరించి వాళ్ళకి ఏ విషయంలో ఇది ప్లస్గా ఉండబోతుంది, అలాగే దానికి తగు చర్యలు ఏమన్నా దానికి అది ప్లస్ అవ్వడానికి మరియు దాన్ని సురక్షితం చేసుకోవడానికి ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాము. మకర రాశి మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం మీ రాశి చాలా బలంగా ఉంది. కాలపురుషుడు కుండలిలో మకర రాశి చాలా బలంగా ఉంది. ఇది గత వారం కూడా బలంగానే ఉంది. ఈ ఈ గత వారం నుంచి కూడా ఉంది ఇది పాయింట్. ఈ వారం ఇంకా ఎక్కువ బలంగా ఉంది. దీనివల్ల మీకేంటి అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ నాలుగు గ్రహాలు మీ రాశిలో సంచార సంచారం చేయడము మీకు లాస్ట్ వీక్ మనం చూస్తే కనుక, లాస్ట్ వీక్ నేను ఇవ్వలేకపోయాను నాకు పర్సనల్ వర్క్స్ వల్ల. లాస్ట్ వీక్ చూస్తే మీకేంటంటే ఒక ఉన్నట్టుండి ధైర్యాన్ని కోల్పోయినట్లు అనిపిస్తుంది మీకు. అంటే బాగున్నా కూడా ఇక్కడ మీకు మీ రాశిలో మంగళ బాగా బలోపేతంగా ఉండడం వల్ల ఎందుకో గివప్ చేసేస్తున్నానేమో అని మీకు అనిపించేస్తుంది మనసులో. డెఫినెట్గా మకర రాశిలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు ఏం చేస్తుంటే దాంట్లో గివప్ చేస్తున్నామేమో ఒక ఇన్సెక్యూరిటీ అయితే డెఫినెట్గా వచ్చి ఉంటుంది. అయితే లాస్ట్ వీక్ నుంచి మీకు బ్లెస్సింగ్స్ స్టార్ట్ అవ్వాలి, కానీ ఆదిలోనే హంసపాద అన్నట్లు అలా ఒకటి జరుగుతుంది మీకు. జరిగి అసలు మీకు ఒక ఎక్కడిక ఏదైనా పని చేద్దామన్నా ఒకటికి వంద సార్లు, అంతకుముందు మీరు ఏదన్నా ఇట్లా చిటికలో డెసిషన్ తీసుకున్న వాళ్ళైనా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎస్పెషల్లీ గడిచిన రెండు వారాల్లో మీకు ఒకటికి రెండు సార్లు తర్కించుకోవడము, లేదా మీకు బాగా కావాల్సిన వాళ్ళతో చర్చించడము, ఇది చేయొచ్చా చేయకూడదా, దీనివల్ల అడ్వర్స్ ఉంటుందా లేదంటే కరెక్ట్గానే వెళ్తుందా, ఇలాగా మీకే అనిపిస్తుంది. ఏంటి నేనైనా ఎన్నిసార్లు తర్కించుకుంటున్నాను, ఏమైంది, ఎక్కడ పొరపాటు జరిగిందన్నది ఉంటుంది ఇది. కానీ ఈ వారం ఇది మారుతుంది, ఇది మారుతుంది. ఎందుకంటే ఈ వారం మీకున్న బలం అనేది మీ గ్రహం, మీ మకర రాశి బలం మీరు ఈ వారం చూడగలుగుతారు బాగా. పోయిన రెండు వారాల్లో చూడలేదు, దానికి రివర్స్లో జరిగింది మీకు. బట్ ఈ వారం ఏంటంటే మీకు సంతోషంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. ఏ విషయంలో అంటే మీకు మీరు చేపట్టే పనులు మీకు అవుతాయి. ఏదైనా సరే వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదా మీ పర్సనల్ లైఫ్లో ఏవైతే ప్రతికూలతలు ఉన్నాయో అవి మిమ్మల్ని బాధించవు ఈ వారము. వాటిల్లోంచి మీరు బయటపడతారు. ఈ ప్రతికూల పరిస్థితులు పరిస్థితుల్ని అధిగమించగలుగుతారు మీరు. అది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఎంత అధిగమించేస్తూ ఉన్నా మీకు అదే మీ రాశికి సరిపడదు. మంగళ లాభాధిపతి అవుతూ మీ రాశిలో ఎగ్జాల్టేషన్ ఒక రకంగా మంచిదే మీకు, కానీ ఒక రకంగా ఇబ్బంది కూడా ఉంటుంది. చతుర్థాధిపతి కూడా అవ్వడం వల్ల అక్కడ శుక్రుడు కూడా మీ రాశిలో ఉన్నాడు. మీకు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే దేవుడు శుక్రుడు, శుక్రాచార్యుల వారు. సో ఏంటంటే అన్నీ బాగానే వెళ్తూ ఉన్నా కూడా కొంచెం భయం అయితే కొంచెం ఉంటుంది లోపల. ఎంత మీరు తీసేద్దాం అనుకున్నా ఇన్సెక్యూరిటీ కొంచెం మిమ్మల్ని లోపల వేధిస్తూ ఉంటుంది. కానీ డెఫినెట్గా ఏదో ఒక బ్లెస్సింగ్ మకర రాశిలో మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు ఈ వారం చూస్తారు. ఈ బ్లెస్సింగ్ ఏంటి అన్నది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు వీలైనంత వరకు మాక్సిమం కట్ డౌన్ అవుతాయి. ఇక మరీ మీ జన్మజాతకము కొంచెం కూడా సపోర్టింగ్గా లేకపోతే తప్పించి మ్యాక్సిమం కట్ డౌన్ అవుతాయి. మరీ సపోర్టింగ్గా లేకపోతే అస్సలు జీరో పర్సెంట్ మీ కుండలి సపోర్ట్ అంటే టెన్ పర్సెంటే సపోర్ట్ చేస్తూ ఉంది అనుకుంటే అప్పుడు కొంత రిలీవ్ అయితే ఉంటుంది, కానీ పూర్తి రిలీవ్ ఉండదు. కానీ మీ జన్మజాతకం యావరేజ్గా ఉన్నా లేదా మీరు కొంచెం బాగున్న మీ జన్మజాతకం చాలా మంచి ఫలితాలని ఈ వారం మీరు చూస్తారు.
మీ రాశి బలంగా ఉండడము, మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న ప పని అవ్వని పని ఈ వారం అవుతుంది. ఈ వారం నుంచి స్టార్ట్ అవుతుంది ఆ పని, మూమెంట్ స్టార్ట్ అవుతుంది. సంతోషంగా అనిపిస్తుంది. ఒకటే చిన్న బాధ ఏముంటుందంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు, మీకు అయిన వాళ్ళు, మీ ఆత్మీయులు ఎందుకో మీకు అంటే మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ మీకు వస్తుంది. ఎవరన్నా మీ మీద పడి ఏడుస్తున్నారేమో, ఒకవేళ మీరు ఇలాంటివన్నీ నమ్మని వాళ్ళైనా ఎందుకో ఈ వారం అలా అనిపిస్తుంది. ఏ కళ్ళు పడ్డాయి, ఏ పపిష్టి కళ్ళు పడ్డాయి, ఎవరు ఏడుపులు ఇదవుతున్నాయో అని ఒక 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 సెకండ్లో మీరు అనుకుంటారు. ఆల్రెడీ మీరు అనుకునే ఉండుండొచ్చు గడిచిన రెండు వారాల్లో, లేకపోతే ఇప్పుడైనా సరే కొంచెం అలాంటి మీకు అలాంటి థాట్ ప్రాసెస్ ఉన్నవాళ్ళు కాకపోయినా ఇలాంటి థాట్స్ ఈ వారం వస్తాయి. కానీ ఏదైనా శుక్రాచార్యులు మీ రాశికి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్రాచార్యులు వారి పరిపూర్తి అండదండలు మీకు ఉన్నాయి ఈ వారము. సో మీకు అంత సకల శుభాలని శుక్రాచార్యుల వారు ఏకహస్తంతో కలిగిస్తూ ఉన్నాడు ఈ వారం. ఇది మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు చూసారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు ఈ వారము. సో ఈ వారము చేసుకోవాల్సిన పరిహారం కూడా ఒకసారి మనం చూద్దాం. మకర రాశిలో నాలుగు గ్రహాలు సంచారం చేయడము ఇది చాలా శుభాంశము, విశేషాంశం అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే కర్మస్థానం కాబట్టి కర్మబంధనాన్ని తొలగించుకోవడానికి, అలాగే పుణ్యకర్మల పుణ్యకర్మల ద్వారా మనల్ని మనం జీవన్ముక్తులు చేసుకోవడానికి అనుకోండి, లేదంటే సంసారంలో ఉన్న ఈ జంజాటాల నుంచి కొద్దిగా మనము తెప్పరిల్లడానికి, బయటపడటానికి అతి సులభోపాయము ఇప్పుడు మనకి ప్రకృతి కలిగిస్తూ ఉంది ఈ మకర రాశి బలోపేతంగా ఉండడం వల్ల. మకర రాశి బలోపేతంగా ఉండడం వల్ల ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ పరిహారం చేయడం ద్వారా చాలా అంటే చాలా మంచి ఫలితాలు, చాలా రిలీవ్ అనేది మనకి కనిపిస్తుంది, చాలా రిలీవ్ మనకి కనిపిస్తుంది. ఈ పరిహారం వచ్చేసేసి గజేంద్ర మోక్షము. ఈ వారం మొత్తం కూడా గజేంద్ర మోక్షం పారాయణం చేయడానికి ప్రయత్నించండి. ఇన్ ఒకవేళ పారాయణం చేయడానికి సాధ్యపడని వాళ్ళు వినడానికైనా ప్ర వినడానికైనా ప్రయత్నించండి. ప్రతిరోజు ఉదయాన్నే లేస్తూనే గజేంద్ర మోక్షాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవడం, అలాగే స్నానం చేసిన వెంటనే కూడా మళ్ళీ గజేంద్ర మోక్షాన్ని పారాయణం చేయడము, ఇలా చేస్తూ ఉంటే మామూలుగా కూడా మనకి గజేంద్ర మోక్షము ఎప్పుడైనా తలుచుకుంటే ఏదైనా దుస్వప్నాలు వచ్చినా, దుశ్శకునాలు మనకి అనిపించినా కూడా ఒక్కొక్కసారి నెగిటివ్ థాట్స్ మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. ఈ దుశ్శకునాలు కావచ్చు, దుశ్చింతన దుశ్చింతన దుశ్శకునాలు, దుస్వప్నాలు ఒక్కొక్కసారి శకున శకున రూపంలో కూడా కొన్ని కొన్ని మనకి అదేంటి ఇలాంటి శకునం వచ్చేసిందా అని అనుకుంటూ ఉంటాము.
సో ఈ మూడిటి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే లేస్తూనే గజేంద్ర మోక్షం ఘట్టాన్ని మనం ఒక్కసారి మననం మననం చేసుకుంటూ లేస్తే కనుక మనకి ముందు రోజు క్రితం రోజు రాత్రి ఏవైనా దుస్స దుస్ దుస్వప్నాలు వస్తే అవి రివర్స్ అవుతాయి, వైస వర్స అవుతాయి. దుస్వప్నాలు కాస్త సుస్వప్నాలై మనల్ని బ్లెస్ చేస్తాయి, మనల్ని దీవిస్తాయి. ఒకవేళ సుస్వప్నం అయ్యే ఇది లేకపోయినా మనకున్న ఏదో కర్మదోషం ఆ కళ ద్వారా స్వప్నం ద్వారా పోయిందని మనం గ్రహించాలి. సో ఇలాగ సుస్వప్నం అయితే చాలా మంచి ఫలితాన్ని శీఘ్రంగా వేగవంతంగా అందుకోవడానికి అవకాశం ఉంటుంది. మామూలుగా కూడా గజేంద్ర మోక్షం చదివితే ఇంత విశేషాంశం ఉంటుంది. అలాంటిది ఇప్పుడు దీనికి గ్రహదేవతలు కూడా తోడైతే కనుక గ్రహదేవతలు వాళ్ళ బలాన్ని వాళ్ళ ఆశీస్సుల్ని మనకు అందిస్తూ ఉంటే ఇది ఇంకా మనకి బలోపేతం అవుతుంది, ద్విగుణీకృతం అవుతుంది, త్రిగుణీకృతం అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలా ఈ ఈ వారం బలోపేతం అవుతూ ఉంది కాబట్టి నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేస్తూ ప్రతి ఒక్క గ్రహం కూడా వాళ్ళ వాళ్ళ యొక్క బలాన్ని కర్మ మకర రాశికి ఇవ్వడం వల్ల ఈ సమయంలో చేయడము డెఫినెట్గా కర్మ బర్నింగ్ ఫ్యాక్టర్ అని చెప్పచ్చు. చాలా కర్మల్ని మనం మనల్ని మనం చాలా కర్మల నుంచి అనేక అనేక కర్మల్ని మనం చేసి ఉంటాము. వాటి వల్ల మనం ఆనందంగా ఉన్నామన్నా, దుఃఖపడుతున్నామన్నా, ఖేదపడుతూ ఉన్నామన్నా ఆ కర్మలే కారణము, మనం మనం చేసుకున్న కర్మలే కారణము. సో మకర రాశి నుంచి మకర రాశి కర్మస్థానం కాబట్టి ఈ కర్మ బంధనాల నుంచి ఎంత వీలైతే అంత తప్పించుకోవడానికి, స్కిప్ చేయడానికి ఇదొక మహత్తర అవకాశము మనకి గోచరంలో గ్రహదేవతలు కలిగిస్తూ ఉన్నారు. ఈ విధంగా మనమందరం కూడా గజేంద్ర మోక్షం ఘట్టాన్ని ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే పారాయణం చేయడము, లేదా కనీసం వినడానికైనా ప్రయత్నించి ఒక్క స్నానం చేసిన వెంటనే అని కాకపోయినా ఇది కథ కాబట్టి రోజంతలో కూడా ఎప్పుడైనా సరే గుర్తొచ్చినప్పుడల్లా ఇది తలుచుకోవడము. హూహు అనే గంధర్వుడు మొసలి రూపంలో వచ్చాడని చెప్పి, గజరాజు కూడా శాప ఒక రాజు శాపవశాత్తు గజరాజుగా జన్మించాడని చెప్పి, సో ఇవన్నీ కూడా మనం బ్రీఫ్గా కొన్ని కొన్ని పాయింట్స్ మనసులో మననం చేసుకుంటూ ఉంటే కనుక చాలా అంటే చాలా బెస్ట్ ఫలి ఫలితాన్ని చూస్తాం. కొంతమంది చాలా ఇబ్బందుల్లో చికాకుల్లో ఉంటారు, అంటే ఎటు పాలు పోదు. ఒక్కొక్కసారి అంటూ ఉంటాం కదా కబంధ హస్తాల్లాగా అయిపోయిన పరిస్థితులు అని చెప్పి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు, ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న వాళ్ళకి కావచ్చు, కన్ఫ్యూజన్స్తో కొంతమంది బాధపడుతున్నారు. కొంతమంది అయితే వాళ్ళ సమస్యలు వర్ణనాతీతంగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరికీ, అలాగే కొంచెం మేము బాగానే ఉన్నాం అనుకున్న వాళ్ళకి కూడా విష్ణుమూర్తి ఆశీస్సులు అంది ఇంకా బెటర్గా అవ్వడానికి, ఇప్పుడు మనకి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అప్గ్రేడ్ అవ్వాలని మనం చూస్తూ ఉంటాం. అలాగా మనం ఎంత బాగున్నా ఇంకా అప్గ్రేడ్ కావడానికి ఇది చదువుకుంటే కనుక నిస్సందేహంగా చాలా అంటే చాలా శుభ ఫలితాల్ని మనం చూడడానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనము ప్రకృతి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. కాలంతో పాటు మనం నడిస్తే కాలం మనకి కలిసి వస్తుంది. ఎప్పుడైనా లక్ లక్ అని ఒకటి వింటూ ఉంటాము. సో కాలమే దైవమై మనకి అనుకూలించే సమయము ఇప్పుడు మనందరికీ తటస్థపడింది. ఈ విధంగా మనం కాలాన్ని సద్వినియోగం చేసుకొని భగవత్ కృపకి మనందరం కూడా పాత్రులు అవుదాము. ఈ విధంగా మనందరం కూడా భగవత్ కృపకి పాత్రులయ్యి సర్వే జన సుఖినో భవంతు అన్న చందాన మనందరం కూడా సుఖ సౌఖ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి, ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనందరి తరఫున జగన్నాథుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.